చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
పిల్లలందరూ కొంతకాలం పాటు ఇంట్లోనే ఉండవలసొచ్చింది. కరోనా వైరస్ వల్ల ఎవరూ బయటకు వెళ్ళలేకపోయారు.
సారీ చీకు, సారీ బేబీ కూచా, నీకు గుర్తులేదా మనం ఎప్పుడు బయటికి వెళ్ళకూడదని?
అవును చీకా, మనం బయటికి వెళ్ళకూడదన్న సంగతి మర్చిపోయాను. మనం ఎక్కడికి వెళ్లకుండా కొంతకాలం ఇంట్లోనే ఉండాలి. కానీ మనం ఇప్పుడు సరదాగా గడపలేము, మన ఫ్రెండ్స్ని కూడా కలుసుకోలేము.
చీకు, బేబీ కూచాలు చాలా బాధగా కనిపిస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో నాకు తెలుసు.
కొద్దిసేపటి తర్వాత చీకా, చీకు చిన్నారు కూచాలను పిలిచాడు.
చీకు, బేబీ కూచా, వచ్చి దీన్ని చూడండి.
అసలు ఇదేంటి చీకా? ఇదేమైనా కార్టూనా?
కాదు చీకు, ఇది కార్టూన్ కంటే కూడా చాలా సరదాగా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా చాలా నవ్విస్తుంది.
ఆ బొద్దుగా ఉన్న పాప ఎవరు? తను చిన్న మిస్ మఫెట్లా కనిపిస్తుంది.
కాదు చీకు, అది నువ్వే.
నేనా?
అవును చీకు, అది నీ చిన్నప్పుడు.
వావ్, నేను బొద్దుగా ఉందా? కానీ చాలా ముద్దుగా కూడా ఉన్నాను.
పాత వీడియోలను చూడడం చాలా సరదాగా ఉంటుంది. అది చీకు చిన్నారి కూచాలను చాలా ప్రశాంతంగా మార్చింది. ఇక్కడ చీకు చిన్నారి కూచాలు పాత వీడియోలు చూస్తుంటే చీకా మునివేళ్ల మీద నడుస్తూ బయటకు వెళ్ళిపోయాడు. చీకా చీకు చిన్నారి కూచాలకి ఒక ఆశ్చర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాడు.
చీకు, బేబీ కూచా, రండి మనం ఒక పిక్నిక్ చేసుకుందాం.
వావ్! పిక్నిక్కా? మన ఇంట్లోనా?
అవును.
ప్రతి ఒక్కరూ పిక్నిక్ కోసం కూర్చున్నారు. పలహారాలు తినటం, పాటలు పాడటం, కలిసి ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం.
నడుపు నడుపు పడవ నడుపు ఏటవాలుగా, సంతోషం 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 సంతోషం, జీవితం ఒక కళ.
పిక్నిక్ తర్వాత చీకు చిన్నారి కూచాల కోసం చీకా మరో ఆశ్చర్యాన్ని సిద్ధం చేశాడు.
ఇప్పుడు మనం ఎవరిని కలవబోతున్నామో ఊహించగలరా? చూచు, చాచా, ఇంకా బేబీ టాకు.
చూచు, నిన్ను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది.
హాయ్ చీకు, నిన్ను చూడటం కూడా చాలా సంతోషంగా ఉంది.
హాయ్ హాయ్. మీకు ఇంకొకరు కూడా హాయ్ చెప్పాలని అనుకుంటున్నారు.
కంగారు పడకు కిటీ, అది మన ఫ్రెండ్ శ్యామ్. అది చాలా ఫ్రెండ్లీ. కమాన్, మియామని చెప్పు.
తమ స్నేహితులతో కబుర్లు చెప్పటం చీకు చిన్నారి కూచాలకు చాలా సంతోషాన్నిచ్చింది.
Old MacDonald had a farm, E-I-E-I-O.
చీకా ఆలోచన చక్కగా పనిచేసింది. ఇంట్లో సరదాగా గడపడం, సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపడం, స్నేహితులతో మాట్లాడటం, సహాయపడటం చీకు చిన్నారి కూచాలకు చాలా సంతోషపడేలా చేశాయి. వాళ్ళు తమ ఇంట్లోనే ఆనందంగా ఎలా గడపాలో నేర్చుకున్నారు.
టౌన్లోని పిల్లలందరూ ఇంట్లోనే ఉండిపోవాల్సొచ్చింది. ఏ ఒక్కరూ బయటికి వెళ్ళడానికి లేదు కరోనా వైరస్ వల్ల. చూచూ, చాచా, చిన్నారి టాకులు కూడా ఇంట్లోనే ఉండిపోవలసొచ్చింది.
Hello, little flower.
అప్పుడే చాచాకి చిన్నారి టాకుకి చాలా బోరు కొట్టింది. చూచూ దాన్ని గమనించింది.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే. ఆహా, నాకొక ఐడియా వచ్చింది. మనం ఏం చేయాలో నాకు తెలుసు.
చూచూ తన తండ్రికి ఆ ఆలోచన గురించి చెప్పింది.
చాలా మంచి ఆలోచన చూచూ.
కొంతసేపటికి చాచా, చిన్నారి టాకులు చూచూ ఇంకా తమ తండ్రి నవ్వుకోవడం విన్నారు.
చూచు ఇంకా నానా ఎందుకో నవ్వుకుంటున్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వెళ్దాం పదా.
చెప్పండి నాన్న, నేనెవరో ఊహించండి.
నాకు తెలీదు చూచూ.
చాచా, చిన్నారుటాకు, చూచూ నాన్నగారు ఒక ఆట ఆడుతున్నారు. దాని పేరు డబ్ షెరీస్. చూచూ ఇంకెవర్లాగో నటిస్తుంది. ఇక నాన్న అదెవరో ఊహించే ప్రయత్నం చేస్తున్నారు.
చిన్నారి టాకు, చాచా, మీరు కూడా రండి, ఈ ఆటలో జాయిన్ అవ్వండి. చూచూ ఏం చేస్తుందో కనిపెట్టడానికి ట్రై చేయండి.
నాకు తెలుసు చూచు ఎవరిలా నటిస్తుందో. అదొక పక్షి.
లేదు చాచా, నేను పక్షిని కాను. మళ్ళీ ఊహించడానికి ప్రయత్నించు. నీకొక క్లూ కూడా ఇస్తాను. నేను ఇంకో జీవిని. ఆ జీవి పేరులోని మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరాల్లోని బీతో మొదలవుతుంది.
నాకు అదేంటో తెలుసు చూచు, అదొక బటర్ఫ్లై. నేను ఒకసారి మన గార్డెన్లో చూసాను.
నువ్వు కరెక్ట్గా చెప్పావు చిన్నారి టాకు. నేనొక సీతాకోక చిలుకని. రండి చిన్నారి టాకు అండ్ చాచా, మనందరం సీతాకోక చిలుకలా డాన్స్ చేద్దాం.
చాచా ఇంకా బేబీ టాకు కూడా ఆ ఆటలో పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు గెస్ చేయండి, మేము ఎవరిమో.
మీరు కుందేళ్ళా?
<laughs> కాదు, మేము కుందేలం కాదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయి.
ఓ, నాకు తెలిసింది, మీరు కంగారులు కదా? నేను చెప్పింది కరెక్టా చాచా చిన్నారి టాకు?
అవును చూచు, మేమందరం కంగారూస్. అందరూ రండి, మనం కంగారూస్ లాగా జంప్ చేద్దాం.
చూసారా, మా ఇంట్లోకి చిన్న కంగారులు వచ్చేసాయి.
అలాగే ఒక పెద్ద కంగారు కూడా ఉంది. <laughs> ఏయ్!
ఆ ఆట చాలా సరదాగా జరిగింది. ఆఖరికి చాంప్ కూడా ఒక వేరే జంతువులా నటించింది.
చాంప్, నువ్వెవరో నాకు తెలుసు. అది శాంటాక్లాస్ డియర్.
చూచూ తర్వాత చిన్నారి టాకు ఇంకా చాచాలకి మరో ఆట ఎలా ఆడాలో చూపించింది.
సరే, అందరూ వినండి. ఈ కార్డ్స్ ని చాలా జాగ్రత్తగా చూడండి. నేనిప్పుడు వీటిని వెనక్కి తిప్పేస్తున్నాను. కానీ మీ వంతు వచ్చినప్పుడు రెండు కార్డులను తిప్పి చూస్తే మ్యాచ్ అయ్యేలా ప్రయత్నించాలి.
అమ్మా అమ్మా, నేను.
మీరు తీసిన రెండు కార్డుల్లో ఒకే పిక్చర్ ఉంటే వాటిని మీ దగ్గరే ఉంచుకోవాలి.
చిన్నారి టాకు, నువ్వే ఫస్ట్ ప్రయత్నిస్తావా?
ఎస్.
ఇది ఒక యాపిల్. ఆహా, ఇంకొకటి కూడా దొరికింది.
ఓ, అలా చూడండి, చిన్నారి టాకు తీసిన రెండు కార్డ్స్ లో కూడా ఒకే పిక్చర్ ఉంది.
అంటే చిన్నారి టాకు వాటిని తన దగ్గరే ఉంచుకోవచ్చు.
హుర్రే!
ఏయ్!
చూడండి, ఇక్కడ చాలా కార్డ్బోర్డులు పడున్నాయి. వీటితో మనం సరదాగా ఆటలాడొచ్చు.
చూచూ చాచా ఇంకా చిన్నారి టాకులకి ఎన్నో సరదా వస్తువులు ఎలా చేయాలో నేర్పించింది.
<laughs>
చూచూకి అలాగే తమ అమ్మా నాన్నల సాయంతో చాచా చిన్నారి టాకులకి ఆ తర్వాత అస్సలు బోర్ అనిపించలేదు. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో తమ సమయాన్ని కొత్త ఆటలు నేర్చుకుంటూ ఎంతో సరదా పనులు చేస్తూ గడిపారు. అది వాళ్ళని సురక్షితంగా సంతోషంగా గడిపేందుకు సాయపడింది.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.